Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ప్రోటీన్స్ ఎక్కువ, క్యాలరీస్ తక్కువగా ఉన్న ఒక చిన్ని రెసిపీని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రెసిపీ ప్రిపేర్ చేశాను, రైస్లో వేసుకొని తింటున్నానండి. నాకు వేడివేడిగా ఉన్నప్పుడు తినాలంటే చాలా ఇష్టం. సో వీడియో ముగించక ముందే ఫస్ట్లోనే నేను తినేసి తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. రెసిపీ ఏంటంటే తోటకూర అనపగింజల వేపుడండి. మంచి హెల్దీ రెసిపీ, పిల్లల నుంచి పెద్దల వరకు అందరు తినచ్చు. మా రాయలసీమలో అయితే కనుక రాగి ముద్దలోకి ఈ కూరను ఎక్కువగా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఒక అర కిలోమైన అనపగింజల్ని తీసుకున్నాను. వీటి నుంచి గింజల్ని సపరేట్ చేసుకోవాలి. తోటకూర అయితే ఒక కట్టమైన తీసుకున్నానండి, చిన్న కట్టే, పెద్దదేం కాదు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ అనపగింజ, తోటకూర ఈ రెండింటి కాంబినేషన్తో ప్రోటీన్స్ ఎక్కువ, క్యాలరీస్ తక్కువగా ఉన్న రెసిపీని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. అనపగింజల్ని కుక్కర్లో వేసేసి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తోటకూరని వాటర్లో వేసేసి గిలకరించి శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసి చిల్లుల గిన్నెలో వడబోసుకోవాలండి. ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది ఆకుకూరలో, సో చక్కగా రెండుసార్లు గిలకరించి కడిగేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి తిరువాత గింజలు, కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లి ముక్కల్ని, అలాగే రెండు రెమ్మల కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కల్ని కాసిన ఎక్కువగా వేసుకోండి, వేపుడికి చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ దోరగా మంచి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో తోటకూర వేసుకోవాలి. తోటకూరతో బోలెడన్ని recipes చేసుకోవచ్చండి. తోటకూర పప్పు, పకోడీ, తోటకూర పెసరపప్పు కాంబినేషన్తో వేపుడు, తోటకూర వేపుడు, తోటకూర పచ్చడి, తోటకూర పుల్లగూర, ఇలా బోల్డన్ని recipes చేసుకోవచ్చు. నేనేంటంటే ఈరోజు కాస్త హెల్దీగా ఉండాలి అని చెప్పేసి తోటకూర అనపగింజల వేపుడిని ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూరని ప్యాన్లో వేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని తోటకూర అంతా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలియదిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఉడికించిన అనపగింజల్ని వేసేసుకోవాలి. తోటకూర తొందరగా వేగిపోతుంది, అనపగింజలు అనేవి ఉడకటానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వీటిని పక్కన ఉడికించుకొని తోటకూరకి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆకుకూరలలో ఏంటంటే కొద్దిగా సోడియం పర్సంటేజ్ అనేది ఉంటుంది, సో సాల్ట్ని చూసి వేసుకోండి. ప్రతి ఆకుకూరలో కాస్త సాల్ట్ పర్సంటేజ్ ఉంటుంది, అందుకని తగ్గించి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ చక్కగా కలియదిప్పుకొని లైట్గా మగ్గిన తర్వాత ఇందులో చివరన కొబ్బరి పప్పుల పౌడర్ని వేసుకోవచ్చు, పల్లీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పప్పుల పౌడర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చేసుకోవచ్చు. Simple process. మా రాయలసీమలో ఎక్కువగా ఈ పౌడర్ని యూస్ చేస్తారు. ఈ పౌడర్ వేసిన తర్వాత చక్కగా కలియదిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ప్రోటీన్స్ ఎక్కువ, క్యాలరీస్ చాలా తక్కువగా ఉన్న తోటకూర అనపగింజల వేపుడు. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే more of videos do subscribe my channel. Thank you.